పాముకు మనిషే మొదటి శత్రువు. అవును, పాము పేరు వింటేనే భయపడి కనిపిస్తేనే చంపడానికి ప్రయత్నిస్తాం. కొన్ని పాములే విషపూరితమైనవని, పాముల వల్ల పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుందనే విషయాన్ని మరచి పట్టణీకరణ పెరిగి పాముల ఆవాసాలన్నీ ధ్వంసమై జనావాసాల్లోకి పాము వచ్చిందంటేనే దాన్ని చంపి పరోక్షంగా వాటికి శత్రువులు అవుతున్నాం. ఆహార గొలుసులో పాముల పాత్ర వేటకు గురయ్యే జీవిగాను వేటాడే జీవిగాను ఎంతో ప్రత్యేకమైంది. అవి మాంసాహార జీవులు కావడంతో అనేక జంతువులను తింటూ ఇతర జీవులను నియంత్రణలో ఉంచుతాయి. అలాగే అవి ప్రోటీన్ జీవులు కావడం వల్ల ఇతర జంతువులకు ఆహారంగా కూడా మారతాయి. ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి వెళ్లే పాములు ఆహార గొలుసు నుంచి తప్పుకుంటే ఇతర జీవుల ఆహార పంపిణీ గొలుసులో ఖాళీ ఏర్పడి వాటి ఆహార లభ్యతపై ప్రభావం చూపుతుంది. పాములు వ్యవసాయ భూములలో ఎలుకలను నియంత్రిస్తూ పర్యావరణ సమతుల్యతను కాపాడుతూ కీటకనాశినిగా కూడా పనిచేస్తాయి. భారత్లో మూడు వందల యాభై ఒక్క రకాల పాము జాతులుంటే నూట నలభై ఒక్క జాతులు తమిళనాడు.